నమస్తే, నేను మీ journalist Madan Mohan. Welcome to our news channel. ఉమ్మడి కర్నూలు జిల్లాలో పరిచయం అక్కరలేని ఆర్యవైశ్య ప్రముఖుడు, ఆర్యవైశ్య మహాసభ నంద్యాల జిల్లా అధ్యక్షులు, తెలుగుదేశం పార్టీ వాణిజ్య విభాగం నంద్యాల పార్లమెంటు అధ్యక్షులు అయిన టంగుటూరి శీనయ్య ఆధ్వర్యంలో వసుదా ఫౌండేషన్ ఆర్థిక సహాయంతో బనగానపల్లి పట్టణంలో తాజాగా గురువారం నాడు పెద్ద సంఖ్యలో బాధితులకు ఆర్థిక సహాయాన్ని పంపిణీ చేశారు.
సర్వే ఈయనకి కోటి కోటి వరుసకి ఇచ్చండి.
స్వామి కాడ స్వామి చేయబట్టుకట పరమేశ్వర.
వాయిస్ రాని అది
స్వామి నువ్వు అట్లా జరుగు స్వామి.
కొద్దిగా మాట్లాడతాను, సైలెన్స్. అంతేనా సార్?
స్వామి ఇటు చూడు స్వామి,
నన్ను మళ్ళీ మొదలు పెట్టినా.
ఇక్కడ చూడు మాకు వెళ్తుందా?
సేవా కార్యక్రమం ఎన్నెన్నో కార్యక్రమాల్లో పాల్గొని విజయవంతంగా చేసినందుకు ధన్యవాదాలు. సీనయ్య గారి ఆధ్వర్యంలో ఇంకా మరి ఎన్నో ఎన్నెన్నో ముందు ముందుకు సాగిపోవాలని, సేవా కార్యక్రమంలో ఎంతోమందికి ఉపయోగపడాలని అందరినీ కోరుతున్నాను.
జై వాసవి. వసుధా ఫౌండేషన్ ఫౌండర్ అయినటువంటి మంతెన వెంకట రామరాజు గారి యొక్క ఆధ్వర్యములో, ఆయన యొక్క సౌజన్యముతో మన బనగానపల్లె మండలంలో సీనయ్య యొక్క ఆధ్వర్యంలో గత పది సంవత్సరాలుగా వివిధ స్కూళ్ళకు పుస్తకాలు అయితేనేమి, అలాగే ఈ మధ్యకాలంలో అనారోగ్య పాలైనటువంటి కొంతమంది బాధితులకు ప్రతి సంవత్సరము నగదు రూపేణా కొంత డబ్బు పంచడం జరుగుతున్నది.
ఓకే స్వామి.
ఈరోజు వసుదా ఫౌండేషన్ చైర్మన్ అయినటువంటి మంతెన వెంకటరామరాజు గారి ఆధ్వర్యంలో ఈ దినము యాభై ఎనిమిది వేల రూపాయల చెక్కులు ఆరోగ్యం బాగలేని వారికి అందించడం జరిగింది. గతంలో కూడా పదేళ్ల నుంచి పిల్లలకు పుస్తకాలు అయితేనేమి, స్కూళ్ళకైతేనేమి, అలాగే ఆరోగ్యం బాగాలేకుండా ఉన్న వాళ్ళకైతేనేమి, స్కాలర్షిప్ల రూపేణ అయితేనేమి, దాదాపు మన నియోజకవర్గంలో అరవై లక్షలకు పైగా మంతెన వెంకటరామరాజు గారితో ఈ పేదలకు అయితేనేమి, ఆరోగ్యం బాగలేని వారికి అయితేనేమి ఆర్థిక సాయం అందించడం జరిగింది. గతంలో కూడా ఆయన ఎన్నో సేవా కార్యక్రమాలు చేశాడు. వృద్ధులకు కూడా ఎన్నో ఆశ్రమాలు పెట్టి వాళ్ళను కూడా ఆదుకునేటువంటి మహానుభావుడు మంతెన వెంకటరామరాజు గారు. అలాగే ఈ యొక్క రాబోయే కాలంలో ఆయన మన ఈ మూడు నాలుగేళ్ల నుంచి కూడా పుస్తకాలు కొంచెం స్టాప్ చేసినారు. ఈ ఈ ఇయర్ నుంచి మేము పుస్తకాలు కంపల్సరీ ఇవ్వండి సార్ అని అడగడం జరిగింది. ఆయన కూడా కొంచెం స్పందించి రాబోయే ఈ కాలంలో కూడా పుస్తకాలు ఇచ్చేందుకు కొంచెం సుముఖంగా చూపిస్తున్నాడు. అందుకు ఆయనకు కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఈ రాబోయే కాలంలో కూడా ఆయన పుస్తకాలు అయితేనేమి, పిల్లలకు స్కాలర్షిప్లు అయితేనేమి, ఆరోగ్యం లే బాగలేని వారికి ఎన్నో సహాయ సహకారాలు అందించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ యొక్క కార్యక్రమానికి సహకరించేటువంటి ముఖ్యంగా టీచర్ నాగరాజు గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు. అలాగే మల్లారెడ్డి అయితేనేమి, మిగతా మా మిత్రులు అయితేనేమి, భర్తులు అయితేనేమి, వీళ్ళంతా కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని సద్వినియోగం చేసుకొని ఈ యొక్క కార్యక్రమాన్ని ముందుకు జరిపేందుకు ఎంతో సహాయ సహకరిస్తున్నారు. వాళ్ళందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. రాబోయే కాలంలో మంతెన వెంకటరామరాజు మరిన్ని సేవలు చేయాలని, ఈ యొక్క సేవలన్నిటికీ మనకు సహకరిస్తున్నటువంటి పెండేకంటి కిరణ్ కుమార్ గారికి, పెండేకంటి రమణ్ కుమార్ గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ జై వాసవి, జై జై వాసవి.